సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ఫ్యామిలీతో కలిసి పానీపూరి అమ్ముతూ దేశాటన. ఈ అనిల్ కుమార్ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ ఇదే. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని అనిల్ని కదిలించగా జీవితం అంటే కేవలం నాలుగు గోడల మధ్య కూర్చుని పనిచేయడం కాదు, ప్రపంచాన్ని చూడటం, మన సంస్కృతిని తెలుసుకోవడం అని నమ్మారు గుంటూరుకు చెందిన అనిల్ కుమార్. అందుకే లక్షల ప్యాకేజీ ఇచ్చే సాఫ్ట్వేర్ ఆఫర్లను పక్కన పెట్టి భార్య పిల్లలతో కలిసి భారత్ అంతటా ఉన్న పురాతన దేవాలయాలను సందర్శించే అద్భుత యాత్రకు శ్రీకారం చుట్టారు. లక్ష్యం పెద్దది, మార్గం వినూత్నం. అనిల్ కుమార్ యానిమేషన్ ఇంజనీరింగ్ పూర్తి చేయగా అతని భార్య వాసవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరికీ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినా వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ మరియు దేశ సంస్కృతి పట్ల ఉన్న మక్కువతో భారత్లోనే ఉండిపోయారు. మన దేశంలోని 5000 ఏళ్ల నాటి పురాతన ఆలయాల చరిత్రను, వాటి విశిష్టతను నేటి తరం పిల్లలకు Gen Z alpha united animated stories ద్వారా వివరించాలన్నదే అనిల్ ప్రధాన లక్ష్యం. ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఇకపోతే ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. తన సొంత డబ్బుతో కాకుండా వెళ్లే ప్రతి ఊర్లో పానీపూరి అమ్ముతూ ఆ వచ్చిన ఆదాయంతోనే యాత్రను కొనసాగిస్తున్నారు. ద్వారా తన పిల్లలకు డబ్బు సంపాదించడం ఎంత కష్టమో క్రమశిక్షణ అంటే ఎంతో నేర్చుకోవచ్చని ఆయన అంటారు. ఆదాయం రోజుకు సగటున 1500 నుండి 2500 రూపాయల వరకు వ్యాపారం జరుగుతుంది. ఖర్చులు 600 నుండి 700 పెట్టుబడి పోగా మిగిలిన మొత్తాన్ని తదుపరి యాత్ర కోసం పొదుపు చేస్తున్నారు. ఇక ఈ సాహసోపేత యాత్రలో అనిల్ పెన్నంటే ఆయన భార్య, ముగ్గురు కూతుళ్ళు చేతన, లక్ష్మి 3వ తరగతి, నోవిక 2వ తరగతి, జోష్విక 3 ఏళ్లు ఉన్నారు. పిల్లల చదువు దెబ్బతినకుండా స్కూల్ యాజమాన్యం నుంచి ముందే అనుమతి తీసుకున్నారు. హోమ్ ట్యూషన్ పద్ధతిలో ప్రయాణంలోనే పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు. భార్య వాసవి కూడా భర్త ఆశయానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఈ యాత్ర దేశవ్యాప్తంగా ఉన్న వేల సంఖ్యలోని పురాతన కట్టడాల వరకు కొనసాగనుంది. ఒక సామాన్యమైన పానీపూరి బండి మీద అసాధారణమైన సంకల్పంతో సాగుతున్న అనిల్ కుమార్ ప్రయాణం నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ఫ్యామిలీతో కలిసి పానీపూరి అమ్ముతూ దేశాటన. ఈ అనిల్ కుమార్ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ ఇదే. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని అనిల్ని కదిలించగా జీవితం అంటే కేవలం నాలుగు గోడల మధ్య కూర్చుని పనిచేయడం కాదు, ప్రపంచాన్ని చూడటం, మన సంస్కృతిని తెలుసుకోవడం అని నమ్మారు గుంటూరుకు చెందిన అనిల్ కుమార్. అందుకే లక్షల ప్యాకేజీ ఇచ్చే సాఫ్ట్వేర్ ఆఫర్లను పక్కన పెట్టి భార్య పిల్లలతో కలిసి భారత్ అంతటా ఉన్న పురాతన దేవాలయాలను సందర్శించే అద్భుత యాత్రకు శ్రీకారం చుట్టారు. లక్ష్యం పెద్దది, మార్గం వినూత్నం. అనిల్ కుమార్ యానిమేషన్ ఇంజనీరింగ్ పూర్తి చేయగా అతని భార్య వాసవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరికీ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినా వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ మరియు దేశ సంస్కృతి పట్ల ఉన్న మక్కువతో భారత్లోనే ఉండిపోయారు. మన దేశంలోని 5000 ఏళ్ల నాటి పురాతన ఆలయాల చరిత్రను, వాటి విశిష్టతను నేటి తరం పిల్లలకు Gen Z alpha united animated stories ద్వారా వివరించాలన్నదే అనిల్ ప్రధాన లక్ష్యం. ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఇకపోతే ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు.
తన సొంత డబ్బుతో కాకుండా వెళ్లే ప్రతి ఊర్లో పానీపూరి అమ్ముతూ ఆ వచ్చిన ఆదాయంతోనే యాత్రను కొనసాగిస్తున్నారు. దీని ద్వారా తన పిల్లలకు డబ్బు సంపాదించడం ఎంత కష్టమో, క్రమశిక్షణ అంటే ఎంతో నేర్చుకోవచ్చని ఆయన అంటారు. ఆదాయం రోజుకు సగటున 1500 నుండి 2500 రూపాయల వరకు వ్యాపారం జరుగుతుంది. ఖర్చులు 600 నుండి 700 పెట్టుబడి పోగా మిగిలిన మొత్తాన్ని తదుపరి యాత్ర కోసం పొదుపు చేస్తున్నారు. ఇక ఈ సాహసోపేత యాత్రలో అనిల్ పెన్నంటే ఆయన భార్య, ముగ్గురు కూతుళ్ళు చేతన లక్ష్మి 3వ తరగతి, నోవిక 2వ తరగతి, జోష్విక 3 ఏళ్లు ఉన్నారు. పిల్లల చదువు దెబ్బతినకుండా స్కూల్ యాజమాన్యం నుంచి ముందే అనుమతి తీసుకున్నారు. హోమ్ ట్యూషన్ పద్ధతిలో ప్రయాణంలోనే పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు. భార్య వాసవి కూడా భర్త ఆశయానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఈ యాత్ర దేశవ్యాప్తంగా ఉన్న వేల సంఖ్యలోని పురాతన కట్టడాల వరకు కొనసాగనుంది. ఒక సామాన్యమైన పానీపూరి బండి మీద అసాధారణమైన సంకల్పంతో సాగుతున్న అనిల్ కుమార్ ప్రయాణం నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ఫ్యామిలీతో కలిసి పానీపూరి అమ్ముతూ దేశాటన. ఈ అనిల్ కుమార్ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ ఇదే. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని అనిల్ని కదిలించగా జీవితం అంటే కేవలం నాలుగు గోడల మధ్య కూర్చుని పనిచేయడం కాదు, ప్రపంచాన్ని చూడటం, మన సంస్కృతిని తెలుసుకోవడం అని నమ్మారు గుంటూరుకు చెందిన అనిల్ కుమార్. అందుకే లక్షల ప్యాకేజీ ఇచ్చే సాఫ్ట్వేర్ ఆఫర్లను పక్కన పెట్టి భార్య పిల్లలతో కలిసి భారత్ అంతటా ఉన్న పురాతన దేవాలయాలను సందర్శించే అద్భుత యాత్రకు శ్రీకారం చుట్టారు. లక్ష్యం పెద్దది, మార్గం వినూత్నం. అనిల్ కుమార్ యానిమేషన్ ఇంజనీరింగ్ పూర్తి చేయగా అతని భార్య వాసవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరికి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినా వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ మరియు దేశ సంస్కృతి పట్ల ఉన్న మక్కువతో భారత్లోనే ఉండిపోయారు. మన దేశంలోని 5000 ఏళ్ల నాటి పురాతన ఆలయాల చరిత్రను, వాటి విశిష్టతను నేటి తరం పిల్లలకు Gen Z, alpha, united animated stories ద్వారా వివరించాలనేదే అనిల్ ప్రధాన లక్ష్యం. ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఇకపోతే ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. తన సొంత డబ్బుతో కాకుండా వెళ్లే ప్రతి ఊర్లో పానీపూరి అమ్ముతూ ఆ వచ్చిన ఆదాయంతోనే యాత్రను కొనసాగిస్తున్నారు. దీని ద్వారా తన పిల్లలకు డబ్బు సంపాదించడం ఎంత కష్టమో, క్రమశిక్షణ అంటే ఎంతో నేర్చుకోవచ్చని ఆయన అంటారు. ఆదాయం రోజుకు సగటున 1500 నుండి 2500 రూపాయల వరకు వ్యాపారం జరుగుతుంది. ఖర్చులు 600 నుండి 700 పెట్టుబడి పోగా మిగిలిన మొత్తాన్ని తదుపరి యాత్ర కోసం పొదుపు చేస్తున్నారు. ఇక ఈ సాహసోపేత యాత్రలో అనిల్ పెన్నంటే ఆయన భార్య, ముగ్గురు కూతుళ్ళు చేతన లక్ష్మి 3వ తరగతి, నోవిక 2వ తరగతి, జోష్విక 3 ఏళ్లు ఉన్నారు. పిల్లల చదువు దెబ్బతినకుండా స్కూల్ యాజమాన్యం నుంచి ముందే అనుమతి తీసుకున్నారు. హోమ్ ట్యూషన్ పద్ధతిలో ప్రయాణంలోనే పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు. భార్య వాసవి కూడా భర్త ఆశయానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఈ యాత్ర దేశవ్యాప్తంగా ఉన్న వేల సంఖ్యలోని పురాతన కట్టడాల వరకు కొనసాగనుంది. ఒక సామాన్యమైన పానీపూరి బండి మీద అసాధారణమైన సంకల్పంతో సాగుతున్న అనిల్ కుమార్ ప్రయాణం నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకం.
సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ఫ్యామిలీతో కలిసి పానీపూరి అమ్ముతూ దేశాటన. ఈ అనిల్ కుమార్ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ ఇదే. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని అనిల్ని కదిలించగా జీవితం అంటే కేవలం నాలుగు గోడల మధ్య కూర్చుని పనిచేయడం కాదు, ప్రపంచాన్ని చూడటం, మన సంస్కృతిని తెలుసుకోవడం అని నమ్మారు గుంటూరుకు చెందిన అనిల్ కుమార్. అందుకే లక్షల ప్యాకేజీ ఇచ్చే సాఫ్ట్వేర్ ఆఫర్లను పక్కన పెట్టి భార్య పిల్లలతో కలిసి భారత్ అంతటా ఉన్న పురాతన దేవాలయాలను సందర్శించే అద్భుత యాత్రకు శ్రీకారం చుట్టారు. లక్ష్యం పెద్దది, మార్గం వినూత్నం. అనిల్ కుమార్ యానిమేషన్ ఇంజనీరింగ్ పూర్తి చేయగా అతని భార్య వాసవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరికి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినా వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ మరియు దేశ సంస్కృతి పట్ల ఉన్న మక్కువతో భారత్లోనే ఉండిపోయారు. మన దేశంలోని 5000 ఏళ్ల నాటి పురాతన ఆలయాల చరిత్రను, వాటి విశిష్టతను నేటి తరం పిల్లలకు Gen Z, alpha, united animated stories ద్వారా వివరించాలన్నదే అనిల్ ప్రధాన లక్ష్యం. ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఇకపోతే ఖర్చుల కోసం పానీపూరి వ్యాపారం. ఈ యాత్రకు అయ్యే ఖర్చుల కోసం అనిల్ ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నారు. తన సొంత డబ్బుతో కాకుండా వెళ్లే ప్రతి ఊర్లో పానీపూరి అమ్ముతూ ఆ వచ్చిన ఆదాయంతోనే యాత్రను కొనసాగిస్తున్నారు. ద్వారా తన పిల్లలకు డబ్బు సంపాదించడం ఎంత కష్టమో క్రమశిక్షణ అంటే ఎంతో నేర్చుకోవచ్చని ఆయన అంటారు. ఆదాయం రోజుకు సగటున 1500 నుండి 2500 రూపాయల వరకు వ్యాపారం జరుగుతుంది. ఖర్చులు 600 నుండి 700 పెట్టుబడి పోగా మిగిలిన మొత్తాన్ని తదుపరి యాత్ర కోసం పొదుపు చేస్తున్నారు. ఇక ఈ సాహసోపేత యాత్రలో అనిల్ పెన్నంటే ఆయన భార్య, ముగ్గురు కూతుళ్ళు చేతన, లక్ష్మి 3వ తరగతి, నోవిక 2వ తరగతి, జోష్విక 3 ఏళ్లు ఉన్నారు. పిల్లల చదువు దెబ్బతినకుండా స్కూల్ యాజమాన్యం నుంచి ముందే అనుమతి తీసుకున్నారు. హోమ్ ట్యూషన్ పద్ధతిలో ప్రయాణంలోనే పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు. భార్య వాసవి కూడా భర్త ఆశయానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఈ యాత్ర దేశవ్యాప్తంగా ఉన్న వేల సంఖ్యలోని పురాతన కట్టడాల వరకు కొనసాగనుంది. ఒక సామాన్యమైన పానీపూరి బండి మీద అసాధారణమైన సంకల్పంతో సాగుతున్న అనిల్ కుమార్ ప్రయాణం నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకం.